అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. ఒక సంచలనమైన నిజం బయటకు వచ్చింది, అత్యంత దారుణం బయటకు వచ్చింది. సో మేబీ దీనిలో యాక్చువల్లీ నిన్న చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు జంతువుల కొవ్వుతో తిరుమలలో లడ్డూలు తయారు చేశారు అనే ఆరోపణ వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళు చాలా అగ్రెసివ్గా, చాలా వేగంగా రియాక్ట్ అయ్యారు. వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యారు. చంద్రబాబుని అది ఇదే ఇష్టం వచ్చినట్టు అన్నారు. సో ఇప్పుడు దీని మీద ఎన్డీడీబీ రిపోర్ట్స్ బయటకు వచ్చాయి. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు, ఇది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, ఇదేమీ ప్రైవేట్ సంస్థ కాదు, ప్రైవేట్ ల్యాబ్ కూడా కాదు. ఎన్డీడీబీ ల్యాబ్లో ఈ తిరుమల లడ్డూలో వాడుతున్న నెయ్యిని పరీక్షిస్తే ఆ నెయ్యిలో ఉన్న ఉప పదార్థాలు ఏంటి, ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి అనే రిపోర్ట్ బయటకు వచ్చింది. అందులో సంచలనం, అసలు మనం వినకూడని పదార్థాలు, తినకూడని పదార్థాలు వాడినట్టుగా కన్ఫర్మ్ అయిందనమాట. సో మరి దీని మీద వైసీపీ వాళ్ళు ఏం చెప్తారో చూడాలి. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. అసలు తిరుమల లడ్డు అంటేనే ఒక ఎమోషన్. అసలు తిరుమల మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ లడ్డు, ఎవరైనా వెళ్తే లడ్డూ ప్రసాదం తీసుకొచ్చివ్వండి అంటాం. ఈవెన్ అందరికీ, మన అందరికీ కూడా డౌటే, గత కొన్నేళ్ళుగా తిరుమలలో లడ్డూ క్వాలిటీ లేదు, టేస్ట్ లేదు, ఆ నెయ్యి లేదు, ఆ ఫ్లేవర్ లేదు, డౌటే. సో లేదో తప్పు జరుగుతుందా అని అనుకున్నాం. ఆ తప్పు ఏంటి అనేది ఇప్పుడు బయటకు వచ్చిందనమాట. సో చంద్రబాబు గారు చెప్పినప్పుడు కూడా నమ్మలేకపోయాం, నిజంగా అంత పాపం చేస్తారా, నిజంగా జంతువుల కొవ్వు వాడతారా, ఇదేదో రాజకీయపరమైన ఆరోపణ ఏమో అనిపించింది. కానీ ఇదిగోండి, ఇది ఎన్డీడీబీ రిపోర్ట్. ఇక్కడ చూడొచ్చు, NDDB calf test report issue to water and food analysis laboratory TTD. అంటే టీటీడీ వాళ్ళకి ఎన్డీడీబీ నుంచి ఈ రిపోర్ట్ పంపించారు. అంటే టీటీడీ వాళ్ళు ఎన్డీడీబీ వాళ్ళకి ఎప్పుడు 17వ తేదీన కౌఘి తిరుమల లడ్డూల్లో వాడుతున్న యొక్క నెయ్యిని 12/7/2024 అంటే జూలై 12వ తేదీన ఎన్డీడీబీకి తిరుమల వాళ్ళు పంపించారు. ఎన్డీడీబీ వాళ్ళు 23వ తేదీన రిపోర్ట్ ఇచ్చారు. 23 జూలైన రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఇదిగోండి, value equation for the suspected ఏంటిది adulterants as per ISO 17678 అని ఏదో సమ్ ఇచ్చారు. ఇచ్చి ఇక్కడ మీరు చూడొచ్చు, అంటే నాకు అది సరిగ్గా ఫాంట్ అక్షరాలు కనిపించట్లేదు, మేబీ ఇక్కడ మీరు కరెక్ట్గా చూడొచ్చు. అందులో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడారంటే coconut and palm kernel fat అని ఉంది. బాగానే వస్తున్నాయి అక్షరాలు, కోకోనట్ అండ్ పామ్ కర్నల్ అని. అలాగే మూడోది చూడొచ్చు, palm oil and beef tallow అని ఉంది.
Palm oil and beef tallow అంటే ఎద్దు యొక్క కొవ్వు వాడారు అని. ఇది ఏదో ప్రైవేట్ ల్యాబ్ అయితే మనం కూడా సీరియస్గా తీసుకోక్కర్లా, ఎవరో ప్రైవేట్ వాళ్ళు ఇచ్చారులే డబ్బులు తీసుకొని ఇచ్చి ఉంటారు, వీళ్ళు మేనేజ్ చేసి ఇచ్చి ఉంటారు అనుకోవచ్చు. కానీ ఇది ఇచ్చింది ఎన్డీడీబీ వాళ్ళు, ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ ఇది. సో అందుకు ఈ రిపోర్ట్ని బేస్ చేసుకొని సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద ఎలిగేషన్స్ చేయరు. ఎందుకంటే చంద్రబాబు గారికి కూడా తెలుసు తను మాట్లాడే మాటలు కోట్లాది మందిని ప్రభావితం చేస్తాయి, తను మాట్లాడుతున్నది తిరుమల వంటి దివ్యమైన పుణ్యక్షేత్రం గురించి అని ఇంత ఆరోపణ, ఇంత తీవ్రమైన, ఇంత సంచలన మాటలు ఆయన చేయరు. కానీ చేశారు అంటే ఏదో ఖచ్చితంగా ఆధారం ఉండే ఉంటుంది. ఆ ఆధారమే ఇది. సో చాలా స్పష్టంగా చెప్పారనమాట, బీఫ్ టాలో వాడారు అంటే ఎద్దు యొక్క కొవ్వు వాడారు అనేది స్పష్టమవుతుంది. మరి యాక్చువల్లీ దీనికి ముందు మనం కొంచెం దీనికి ముందుకెళ్తే ఇదిగోండి, యాక్చువల్లీ నేను మీకు అంటే పొద్దున్న కూడా చెప్పినట్టున్నా, పొద్దున్న చెప్పానో లేదో, తిరుమలలోనే కాదు నాకు తెలిసినంత వరకు నందిని నెయ్యి అని మంచి క్వాలిటీ నెయ్యి ఉంటుంది. నందిని నెయ్యి ఇది కేఎంఎఫ్ ద్వారా వస్తుంది, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ అని ఉంటుంది, మంచి ఫేమస్ ఇది. నందిని డైరీ, నందిని ప్రొడక్ట్స్ కర్ణాటకలో విపరీతంగా వాడతారు, మంచి ఫేమస్, మంచి టేస్ట్ ఉంటుంది, ప్యూర్ ఘీ, ప్యూర్ ప్రొడక్ట్స్ అనమాట అవన్నీ కూడా. సో దాని ద్వారా వచ్చిన నందిని నెయ్యినే టీటీడీ లడ్డూ తయారీలో ఏళ్ల తరబడి వాడుతున్నారు. ఆ లడ్డూల్లో నందిని నెయ్యినే ఏళ్ల తరబడి వాడుతున్నారు. అయితే ఇది రేట్ ఎక్కువ, 700, అరౌండ్ 700 వరకు ఉండొచ్చు ఇది కేజీ. అంటే నాకు ఎగ్జాక్ట్లీ తెలీదు, ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. 650 నుంచి 750 వరకు ఉంటుందని ఎవరో చెప్పారు. సో కానీ టీటీడీ వాళ్ళు అది మిగుల్చుకోవడానికి, అంటే కక్కుర్తికి వెళ్ళి డబ్బులు తక్కువ రేటుకి అయిపోవాలని చెప్పి ఇదిగోండి 415 రూపాయలు, 487 రూపాయలు అట్లా ఇచ్చారనమాట. ఎన్సిడిఎఫ్ రేట్ ఏమో 415 రూపాయలు, తర్వాత ఏజీ మార్క్ నెట్ రేట్ ఏమో 487 రూపాయలు అని ఇచ్చారు. అంటే తక్కువ రేట్లో అయిపోయేలాగా వీళ్ళు టీటీడీ వాళ్ళు టెండర్లకు పిలిచారు. సో ఖచ్చితంగా తక్కువ రేటు అవ్వాలంటే క్వాలిటీ కూడా తగ్గుద్దిగా. ఆ క్వాలిటీ తగ్గించే క్రమంలో వీళ్ళు వాడిన పదార్థాలు ఏమిటి, అది మెయిన్. వీళ్ళు ఏం వాడారంటే ఇది, ఇవన్నీ వాడారు. నేషనల్ మీడియాలో కూడా వచ్చింది, రిపబ్లిక్ టీవీలో వచ్చింది. రిపబ్లిక్ టీవీ ఏమి టీడీపీ వాళ్ళ టీవీ కాదుగా, టీడీపీ వాళ్ళదో వైసీపీ వాళ్ళదో కాదుగా, రిపబ్లిక్ ఛానల్ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ని. సో మరి దీని మీద వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా స్పందిస్తారు, వాళ్ళకి అలవాటు, ఖచ్చితంగా దీని మీద ఎదురుదాడి చేస్తారు. మేము లేదు ఇవన్నీ తప్పుడు ఆరోపణలు, ఎన్డీడీబీని మేనేజ్ చేశారు, దాన్ని మేనేజ్ చేశారు, వ్యవస్థలను మేనేజ్ చేశారని చెప్తారు.
ఆ పాపం పుణ్యం దేవుడికి తెలుసు. ఆ తిన్న మనకేంటంటే మనం ఒకటే. ఇప్పుడు వైసీపీ వాళ్ళ వెర్షన్ ఖచ్చితంగా ఎలా ఉంటుందంటే చంద్రబాబు వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు, సో ఎన్డీడీబీని మేనేజ్ చేసి వాళ్ళని మేనేజ్ చేసి తప్పుడు రిపోర్టులు తెప్పించాడని అంటారు. కానీ దీనిలో మీరు నేను మనలాంటి సామాన్యులు ఏం ఆలోచించాలంటే, గత 5 ఏళ్ళలో మనం తిరుమల వెళ్ళాం కదా, మనం చిన్నప్పటి నుంచి తిరుమల వెళ్తున్నాం కదా. తిరుమల లడ్డు అంటే తిరుమల లడ్డు స్పెషాలిటీ ఏంటంటే అందరికీ తెలిసింది నెయ్యి. అసలు లడ్డు పట్టుకుంటే నెయ్యి అంటుకుంటుంది, ఆ స్మెల్ గుప్ గుప్ అని కొడుతుంది. మన ఇంటికి తెచ్చి పెట్టుకుంటే 4-5 రోజుల తర్వాత కూడా, వారం రోజుల తర్వాత కూడా దానికి నెయ్యి అలాగే ఉంటుంది. అది తిరుమల లడ్డు స్పెషల్. కానీ గత 5 ఏళ్లలో అంటే 2019 తర్వాత తిరుమల లడ్డూలో ఇదంతా లోపించింది. నెయ్యి లోపించింది, నెయ్యిలో క్వాలిటీ లోపించింది, టేస్ట్ లోపించింది. అంటే క్వాలిటీ లేదు, టేస్టు లేదు, నెయ్యి లేదు. సో మనకిక్కడ దీనికి ఆధారాలు అక్కర్లా. మీరు నేను ప్రత్యక్షంగా చూసాం, ప్రత్యక్షంగా మనం లడ్డూ చూసాం, లడ్డూ టేస్ట్ చేసాం, క్వాలిటీ లేదు. ఆ లేదు అనడానికి ఎందుకు లేదయ్యా అంటే ఇది పని. సో వైసీపీ వాళ్ళు ఎంత దీని మీద గింజుకున్నా, చంద్రబాబు గారు తప్పు చెప్పారు, చంద్రబాబు గారు అబద్ధం చెప్పారు, చంద్రబాబు గారు వ్యవస్థలు మేనేజ్ చేశారని ఎంత చెప్పినా మనం ఫిక్స్ అవ్వాల్సింది ఏంటంటే మనం కల్లారా చూసింది నమ్ముదాం, మనం నోటితో టేస్ట్ చేసింది నమ్ముదాం. మనం కల్లారా చూసింది గత 5 ఏళ్లలో లడ్డూకి నెయ్యి లేదు, ఉన్నా సరే లో క్వాలిటీ ఉంది, మనం తింటున్నా సరే ఆ నెయ్యి టేస్ట్ లేదు. అంతకుముందు ఉన్న లడ్డు వేరు, గత 5 ఏళ్లలో ఉన్న లడ్డు వేరు. ప్లస్ ఇప్పుడు లడ్డు మళ్ళీ నాణ్యత బాగుంది. ఈ నెల రోజుల నుంచి క్వాలిటీ పెరిగింది, ఈ నెల రోజుల నుంచి మళ్ళీ ఆ ప్యూర్ నెయ్యి వాడుతున్నారంట. సో అంటే తిరుమలని ఎంత అపవిత్రం చేశారో చూడండి, ఎంత దారుణమో చూడండి. తిరుమల పుణ్యక్షేత్రంలో కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఎలా ఆడుకున్నారో చూడండి, ఎంత పవిత్రత. ఎద్దు కొవ్వు దానిలో వాడారంటే ఇంకేమైనా ఉందా? ఇది వాడారని తెలిస్తే భక్తులు తట్టుకోగలరా? ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. ఇలా ఇటువంటి స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేకుండా చంద్రబాబు గారు మాట్లాడరు. స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేకపోతే పార్టీ వాళ్ళ చేత ఏదో మాట్లాడిస్తారేమో, ఆయన నోటితో ఆయన మాట్లాడు. కానీ ఆయన నోటితో ఆయన మాట్లాడారంటే మాత్రం అందులో ఎవిడెన్స్ ఉండే ఉంటుంది. ఆ ఎవిడెన్సే ఇదన్నమాట. Thank you.